కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ వారి నేతృత్వంలో జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం సెమీ క్రిస్మస్ హైటీ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చంటి తొలుత కేక్ కట్ చేసి క్రైస్తవులకు, చిన్నారులకు పంచిపెట్టారు. క్యాండిల్ వెలిగించి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పారు. పలువురు చిన్నారులు శాంటాక్లాస్ వేషధారణతో అలరించారు. తొలుత Reverend V Ratan Raju, Bishop John Raju, పాస్టర్లు విలియం, రంజిత్ క్రీస్తు జన్మ విశిష్టత, బోధనలు, క్రిస్మస్ పండుగ గురించి తెలియజేశారు. పాస్టర్ జయరాజ్ బైబిల్ గ్రంథం పఠన చేశారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చంటి మాట్లాడుతూ, మునుపెన్నడూ లేని విధంగా క్రిస్టియన్ సోదరులు అభివృద్ధి సంక్షేమానికి 150 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం కేటాయించి క్రైస్తవుల సంక్షేమానికి, జెరూసలేం యాత్రకు, విదేశీ విద్యకు అభ్యసించడానికి నిధులు కేటాయించిందన్నారు. వాటిని క్రైస్తవ సోదరులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ మెంబర్ ఎస్ఎంఆర్ పెదబాబు, జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి NS Krupavaram, DRDA PDR Vijayaraju, APEPDCL SEP Salman Raju, జిల్లా ఉద్యాన శాఖాధికారి ఎస్ రామ్మోహన్, సివిల్ సప్లైస్ జిల్లా మేనేజర్ శ్రీలక్ష్మి, ఆర్ఎన్బిఎస్ఈ జాన్ మోషే, మత్స్యశాఖ joint director Nagalingachari, micro irrigation PD Ravikumar, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ బాషా, డిఈఓ వెంకటలక్ష్మమ్మ, పలువురు పాస్టర్లు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రవేశింపగా అజ్ఞానము అదృశ్యమాయెను. సంతోషమే సమాధానమాయెను.
సో నేను బైబిల్ నుంచి, క్రిస్టియానిజం నుంచి నేర్చుకున్నవి చాలా ఉన్నాయి. అందులో ఇంపార్టెంట్ అని చెప్తాను: love, compassion, forgiveness, peace, empathy. ఈ ఐదు values we can get it from the Holy Bible and Christianism. So నేను giver, let us be giver of love, giver of compassion to the needy people, to the downtrodden, giver of forgiveness. ఎవరికైనా ఏమైనా problem, we all have something to give it to somebody. Education, health, any kind of help, love, compassion, empathy, forgiveness అన్నీ మనం ఇవ్వచ్చు. మనందరూ ఏమి లేని వాళ్ళు కాదు. మనందరి దగ్గర ఏదో ఒకటి మన సొసైటీకో మనకు తెలిసిన వాళ్ళకో ఇవ్వడానికి ఉన్నాయి. సో this క్రిస్మస్లో మనమంతా ఏం చేయవచ్చు? Let us help everybody. Let us be the giver for this Christmas. That is a message from me. Thank you all and wish you all a very Christmas.
వాడవాడలా కూడా ఈ తప్ప క్రిస్మస్ కార్యక్రమంలో మేము కూడా పాల్గొంటూ ప్రజలందరినీ కూడా పాల్గొనేటట్టుగా చేసి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఏ మతం వారు వేరైనా ఏ కులం వారు వేరైనా అందరం కూడా కలిసిమెలిసి జీవించాలి అనేది ఒక చాటాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మరి అనేక కార్యక్రమాలు జరిగాయి. అన్నింటిలో కూడా మేము పాలు పంచుకున్నాం, అందరినీ కూడా పాలు పంచుకునేటట్టుగా చేసాం. ఏదైతే మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ప్రభుత్వం మరి మైనార్టీ ఏదైతే క్రిస్టియన్ చర్చిలకు కూడా దీంట్లో నుంచి ఫండ్స్ ఇవ్వటం, అలాగే క్రిస్టియన్కి సంబంధించిన బరియల్ గ్రౌండ్స్ కూడా ఫండ్స్ ఇవ్వటం, అంటే మైనార్టీలు అంటే మైనార్టీలే కాదు, అందరూ కలిసిమెలిసి ఉన్నామని చెప్పడానికి ప్రభుత్వం ఇందులో నుంచి ఫండ్స్ కూడా దానికి ఇచ్చి మరి అందరం సమానం అని చాటి చెప్పే కార్యక్రమం నిర్వహించడం కోసమే, తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నవంబర్ 25వ తేదీన క్రిస్మస్ స్టార్ పెడతాం మనం. నెల రోజులు డిసెంబర్ 25 వరకు మనం పండుగ చేస్తాం. పండుగ మనమే చేసుకుంటున్నామా? పండుగ చేసుకోలేని వాడికి ఎవరికైనా పండుగ చేసుకునే చేయూతనిస్తున్నామా? మనం చేసుకోవడం గొప్పదనం కాదు. పండుగ చేసుకోలేని వాడు ఎవడైనా కనబడితే వాడు పండుగ చేసుకునే విధంగా వాడికి చేయూతనిస్తే అదే క్రిస్మస్ మనం అనుభవించడం. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణే మన కోసం ఇచ్చేస్తే మనం ఒక రూపాయి దానం చేయలేమా? ఓ వస్త్రం దానం చేయలేమా? ఓ కేజీ బియ్యం ఇవ్వలేమా?